ప్రజలకే కాకుండా భక్తులకు కూడా భద్రత కరువైంది. ఈ ప్రభుత్వం ఈ పరిపాలనలో భక్తులు అనేక సందర్భాలలో ప్రమాద బారిన పడి చనిపోతున్నా ఏమాత్రం పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం కక్ష సాధింపులకు పాల్పడుతున్నటువంటి దానికి నిరసనగా ఎవరైతే నిన్న కాశీబుగ్గ సంఘటనలో 9 మంది అసూలు బాశారో వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని మౌనం పాటించి వాళ్ళకి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు నిలబడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించండి అని చెప్పి ఆ భగవంతుడిని ఈరోజు అందరం కూడా కోరుకోవడం జరిగింది. ఈరోజు ఒక్కసారి చూస్తే ఏ లగ్నాన చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో పరిపాలన బాధ్యతలు స్వీకరించాడో, ఏ లగ్నాన ప్రమాణ స్వీకారం చేశాడో, ఏ రోజునైతే పాదం మోపాడో అశుభాలు అరిష్టాలు తప్ప ప్రజలు ఎక్కడా సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి లేదు. ఏకాదశి పుణ్య దినం సందర్భంగా తిరుమలలో ప్రారంభమైంది. 6 మంది అసూలు బాసారు భక్తులు. రెండవ సంఘటన సింహాచలంలో 7 మంది మృతి చెందారు. నిన్న కాశీబుగ్గలో 9 మంది మృతి చెందారు. చంద్రబాబు నాయుడు ఏ రోజైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద కక్ష సాధింపుల్లో భాగంగా పరమ పవిత్రమైనటువంటి ఎంతోమంది కోట్లాది మంది భక్తులు ఎంతో పవిత్రంగా భావించేటువంటి లడ్డు ప్రసాదం మీద నిందలు వేశాడో ఆ రోజు నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడికి దానికి సంబంధించినటువంటి శాపాల్లాగా ఆయన మాట్లాడినటువంటి మాటలు ఈరోజు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఎక్కడికక్కడ వక్రీకరించడం తప్ప ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు. మంత్రి గారు మాట్లాడాడు, ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు? కాశీబుగ్గ ప్రైవేట్ స్థలం కాబట్టి దాని శాంతి భద్రతలు పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మా మీద లేదు అని మాట్లాడుతున్నారు. అంటే ఇళ్లలో ఏదన్నా సంఘటనలు జరిగినా రేపు మీరు చెప్పబోయేది ఇళ్లలోకి వచ్చి కొట్టినా అది ప్రైవేటు వ్యక్తులకు సంబంధించి కాబట్టి శాంతి భద్రతల గురించి మేము మాట్లాడమని మీరు చెప్పదలుచుకున్నారా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎన్ని సంఘటనలు జరిగాయి, ఎన్ని సందర్భాలలో మనుషులు చనిపోయారు. ఈరోజు నీకు ఇంటెలిజెన్స్ లేదు, ఈరోజు నిఘా విభాగం లేదు, పనిచేసేటువంటి పోలీసులు లేరు. ఉన్నటువంటి పోలీసులందరినీ నీ భద్రత కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తల మీద కక్ష సాధింపు కోసం ఉపయోగపడుతున్నావు తప్ప సమాజ శ్రేయస్సు కోసం, సమాజంలో ఉండేటువంటి పౌరుల రక్షణ కోసం ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు పనిచేసినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఎన్ని రకాలైనటువంటి ఘోరాలు జరుగుతున్నాయో మీరు ఒక్కసారి చూడండి. పవిత్రమైనటువంటి తిరుమల కొండ మీద ఈరోజు అన్యమత ప్రచారాలు జరుగుతున్నాయి. దానితో పాటు అక్కడ ఇతర మతాలకు సంబంధించినటువంటి వస్తువులు దొరుకుతున్నాయి. బిర్యానీ లాంటి వస్తువులు అక్కడ తిన్నటువంటి సందర్భం ఉన్నాయి. రీల్స్, ప్రచారాలు, షూటింగు ఎన్నైతే జరగకూడదో అన్ని రకాలైనటువంటివి జరుగుతున్నాయి. చివరికి శ్రీవారి నైవేద్యానికి సంబంధించినటువంటి కైంకర్యాల్లో కూడా జాప్యం జరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మీ ముందున్నది దేవుడు, భక్తులు, వీళ్ళందరినీ గాలికి వదిలేసి ఎంతసేపటికి విధ్వంసకరమైనటువంటి పాలిటిక్స్, విధ్వంసకర రాజకీయాలు. ఈరోజు కాశీబుగ్గ సంఘటన నిన్న జరిగితే ఈరోజు పొద్దునే దాని గురించి చర్చించుకోకుండా జోగి రమేష్ను ఒక అక్రమ అరెస్ట్ చేసి డైవర్షన్ పాలిటిక్స్కి ఈరోజు చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి వరుసగా జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా రాబోయేటువంటి రోజుల్లో కూడా భక్తుల పక్షాన నిలబడి పోరాటం చేస్తుంది. మేము వెంకటేశ్వర స్వామి సాక్షిగా చంద్రబాబు నాయుడిని, లోకేష్ నాయుడిని, సనాతన ధర్మం అంటూ పాపం చీపరకట్ట పట్టుకుని తిరిగినటువంటి పవన్ కళ్యాణ్ గారిని, మిమ్మల్ని అందరినీ కోరుకునేది, మీరు భక్తుల ప్రాణాలు గాలిలో కలిసిపోకుండా భక్తులకు సంబంధించి సరైనటువంటి భద్రత కల్పించి ఈరోజు భక్తుల యొక్క ఆలోచనని, వాళ్ళకున్నటువంటి సెంటిమెంట్స్ని, వాళ్ళ మనోభావాలను గౌరవించి వాళ్ళని కాపాడండి, వాళ్ళని రక్షించండి. వరుస మరణాలతో పాపం ఆ కుటుంబాలు కలత చెందేటువంటి పరిస్థితి ఏర్పడ్డాయని చెప్పి ఈరోజు కోరుకుంటూ చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.